మొత్తానికి నాన్నగారి చివరి కోరిక మేరకు చెల్లెలికి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి ఇచ్చి పెళ్లి చేశాం.
అవునన్నయ్య, మొత్తానికి చెల్లెళ్ళు పెళ్ళి అయితే ఘనంగా చేసేసాము. ఇంకా మిగిలింది మన పెళ్ళిళ్ళే. దయచేసి మా పెళ్ళిళ్ళు కూడా చేసి అన్నయ్య.
మనకి ఈ వయసులో పెళ్ళిళ్ళు ఏమవుతాయిరా?
అన్నయ్య, ఆవిడ కోసమే కదా తిరిగి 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 మనకి వయసు వచ్చింది. గవర్నమెంట్ ఎంప్లాయీ దొరకపోయా, దొరికేప్పటికల్లా మనకి వయసు వచ్చింది. అన్నయ్య విజయ్ అన్నయ్య పెద్దోడా.
ఇదేంది ఇదే చెల్లెలు పెట్ట పెడ సర్దుకుని వచ్చేసిందా?
బావ కూడా వస్తున్నాడు అన్నయ్య.
బావ ఎవరు రావడం లేదా, ఏమైందో ఏమో. ఏమమ్మా బావ రాలేదు, నువ్వు ఒక్కదానివే వచ్చావు?
ఆయనతో నేను ఇంకా కాపురం చేయలేనన్నయ్యా.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా? గవర్నమెంట్ ఎంప్లాయీ కోసం తిరిగి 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 మా తల ప్రాణం తోకొచ్చింది.
నువ్వేదో అక్కడ హాయిగా ఉన్నావు అనుకుంటుంటే నువ్వేందమ్మా సడన్ గా ఊడిపడ్డావా?
అసలు ఏం జరిగిందో కనుక్కుందామంట్రా. అసలు ఏం జరిగిందమ్మా?
ఆయన వల్ల నాకు నలుగురిలో పరువు పోతుందన్నయ్యా. నాకు పరువు పోగొట్టుకోవడం ఇష్టం లేదు.
గవర్నమెంట్ ఉద్యోగస్తుడు అయిపోయా, నెల నెల జీతం వస్తుండే, ఇంకేం మా ప్రాబ్లం?
అమ్మా తాగేమన్నా వస్తున్నాడా?
జలసాలు ఏమైనా చేస్తున్నాడా?
అసలు ఏం జరిగిందో చెప్పమ్మా.
బావ ఏం చేస్తున్నాడమ్మా?
అన్ని క్వశ్చన్లు ఇక్కడే నిలబెట్టి అడుగుతారా, లోపలికి రావచ్చా?
సరే పదండ్రా పోదాం. ఇప్పుడు చెప్పమ్మా, అసలు ఏం జరిగిందో ఇప్పుడు చెప్పు.
మొన్నటికి మొన్న సంపూర్ణ పెళ్లిలో కళ్యాణ మండపంలో జనాలందరూ కూర్చో ఉన్నారు. మధ్యలో లేచి ఒకటి రెండు మూడు అని జనాలను లెక్క పెడుతున్నాడు. అదేమన్నా బస్సా జనాభాను లెక్క పెట్టడానికి? కళ్యాణ మండపంలో అందరూ పక్కున నవ్వా, నా పరువు మొత్తం పోయింది. నిన్నటికి నిన్న మోహన్ వాళ్ళ గృహప్రవేశానికి వెళ్తే వాకిట్లో నిల్చుని వచ్చే పోయే వాళ్ళందరినీ టికెట్ అడుగుతున్నాడు.
No, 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 no.
అందరూ ఈయన మీ ఆయన అని నన్ను ఎగతాళి చేశారు. అదేమన్నా బస్సా టికెట్ అడగడానికి?
మనిషి మంచోడైనప్పుడు సర్దుకుపోవచ్చు కదమ్మా.
ఒకటో రెండైతే సర్దుకొని పోవచ్చు, ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో సర్దుకోపోవాలి.
ఇంకా ఏం జరిగినాయమ్మా?
మొన్న మా ఫ్రెండ్స్ మా ఇంటికి వచ్చారు. పక్కనే మా ఆయన చాపేసుకొని నిద్రపోతున్నాడు. ఆయన చూసి మా ఫ్రెండ్స్ గల్లు నవ్వారు.
ఏమ్మా?
యాల సందులో డబ్బులు పెట్టుకుని పడుకో ఉన్నాడు, యాల సందులో డబ్బులు పెట్టుకుని పడుకో ఉన్నాడు.
వెనక తిరుగు బాబు, వెనక తిరుగు, వెనక తిరుగు. ఓ ఎవరు మా అక్కడ డోర్ కాడ, పైకి రండి. ఓ, ఎవరమ్మా చినిగిపోయిన నోటు ఇచ్చారా? తీసుకుని ఏరేది చినిగిపోయిన నోటు.
ఏంది టికెట్ తీసుకున్నా?
ఏంటండి పడుకోవాలి? ఆ నేను కూడా టికెట్ తీసుకోవాలా? విన్న మీరే ఇంత షాక్ అయితే అక్కడ అనుభవించిన దాన్ని నేను ఎంత షాక్ అవ్వాలా? సరే ఇదంతా ఎందుకు, షాపింగ్కి వెళ్ళాలి, డబ్బులు ఇవ్వరా మొగుడా అంటే. ఏమండి ఇదేంటండి ప్యాసింజర్లకి చిల్లర రాసిచ్చినట్టు నాకు కూడా చీటీ మీద చిల్లర రాసిచ్చారు.
అర్థమైంది కదా, అది ఆయన పరిస్థితి.
చూడండి అన్నయ్యలు, ఆ కండక్టర్ మొగుడుతో నేను ఇంకా వేగలేను, నేను కాపురం చెయ్యలేనంటే చేయలేను.
అన్నయ్యలు ఇంకా మరి పెళ్ళిళ్ళు అయినట్టు పెద్ద కంచికి మన కామాక్షి ఇంటికి.